నా పేరు అనంతలక్ష్మి, మీ అందరికీ తెలిసిన అనంతలక్ష్మి. ఈరోజు వశిష్ఠ గౌతమి నుంచి వచ్చామండి. మరి మీ అందరిని ఆహ్వానించుకోవటానికి వచ్చామండి. ఎందుకంటే జూలై ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు మూడు రోజులు సార్ అమృతోత్సవం చేసుకుంటున్నామండి వశిష్ఠ గౌతమి శక్తి క్షేత్రంలో. మరి అద్భుతమైన పండగ ఆ మూడు రోజులు. మరి అందరూ తప్పనిసరిగా రావాల్సిందిగా హృదయపూర్వకంగా ఆహ్వానించుకుంటున్నామండి. ఎందుకంటే ఎంత గొప్ప గురువు దగ్గరికి చేరామంటే మనం ఈరోజు ఇక్కడ ఎంత అద్భుతంగా జరుగుతుందంటే గురు భక్తి అండి ఇది. అంటే ఎన్ని జన్మ జన్మల పుణ్య ఫలం ఉంటే కానీ ఇటువంటి గురువు దగ్గరికి చేరమండి. బ్రహ్మర్షి పత్రీజీ అంటే సామాన్యమైన వ్యక్తి కాదు, ఒక శక్తి. ఆ శక్తి దగ్గర మనం చేరామంటే మనం సామాన్యులం కాదు. అంటే ఒక శక్తిని టచ్ చేయాలంటే శక్తి ఉండాలి. కాబట్టి ఎన్నో జన్మల పుణ్యఫలం ఉండి మనకి ఈరోజు బ్రహ్మర్షి పత్రీజీ దగ్గర శిష్యులుగా చేరాం మనం. అంటే మన అదృష్టం అది. అటువంటి అదృష్టంలో భాగంగానే మరి మనకి ఉభయ గోదావరి జిల్లాలకి వశిష్ఠ గౌతమి అనే శక్తి క్షేత్రం రావటం మహావరప్రసాదం అండి, మన దగ్గరలో ఉండటం. ఎందుకంటే బెంగళూరు వెళ్ళి చేసుకోవాలంటే అంతమానం వెళ్ళలేం, కర్తాలు వెళ్ళి చేసుకోవాలంటే అస్తమానం వెళ్ళలేము. మన దగ్గరలో అందుబాటులో ఉన్న శక్తి క్షేత్రం ప్రపంచంలోకెల్లా పెద్ద పిరమిడ్, ఆసియా ఖండంలోనే అతిపెద్ద మెగా పిరమిడ్ ఏంటి అంటే వశిష్ఠ గౌతమి శక్తి క్షేత్రం. మరి అటువంటి శక్తి క్షేత్రంలో ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలి ధ్యానం. ఎందుకంటే ప్రతి పౌర్ణానికి మూడు రోజులు ధ్యానం జరుగుతుందండి. పౌర్ణమి ముందు రోజు, పౌర్ణమి రోజు, మర్నాడు మూడు రోజులు అఖండ మౌన ధ్యానం జరుగుతుంది. ఎంతోమంది అద్భుతమైన మెసేజ్లు తీసుకుంటున్నారండి. ఈ రోజు కూడా జరుగుతుంది అక్కడ. మరి ఈరోజు రేపు మీకు ఇక్కడ ప్రోగ్రామ్ అయిన తర్వాత లాస్ట్ రోజు ఎల్లుండ అందరినీ అక్కడికి రావాల్సిందిగా కోరుకుంటున్నానండి. అలాగే ప్రతి పౌర్ణానికి కూడా నైట్ అంతా తెల్లారి ఆరు గంటల వరకు ధ్యానంలో శిలల్లా కూర్చుండిపోతున్నారండి. ఆ ఎనర్జీలో కనెక్ట్ అయ్యి మరి అందరూ కూడా రండి, పౌర్ణమి ధ్యానానికి ఉపయోగించుకోండి. ఎందుకంటే మనం ఇంట్లో కూర్చుంటే గంట రెండు గంటల కన్నా ఎక్కువ కూర్చోలేం, ఏదో పనులు ఉంటే ఆలోచనలు వచ్చేస్తాయి. కానీ ప్రశాంతమైన వాతావరణంలో వశిష్ఠ గౌతమిలో కూర్చుంటే ప్రతి ఒక్కరూ అలా శిలల్లా ఉండిపోతున్నారండి. ఎంతో కొత్తగా వచ్చిన వారు కూడా ఈరోజే వచ్చాం మేడం, కానీ తెల్లవారులు ఇలా ధ్యానం చేయగలిగామంటే మేమే నమ్మలేకపోతున్నాం అంటున్నారు. అది మరి ఆ శక్తిని మీరందరూ కూడా దర్శించాలని కోరుకుంటూ మీ అందరినీ ఆహ్వానించుకుంటున్నాను. మరి ఇక్కడ ఇంత అద్భుతంగా జరుగుతున్న ఈ గురు పౌర్ణమికి అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. Thank you masters. అలాగే స్వర్ణ మేడం మాట్లాడతారు, రండి మేడం.
అందరికీ నమస్కారం అండి. చాలా అద్భుతంగా జరుగుతుంది. అన్నపూర్ణ గారు ఎంతో అద్భుతంగా నిర్వహిస్తున్నారు ఈ ప్రోగ్రామ్ని. లాస్ట్ ఇయర్ కూడా చాలా అద్భుతంగా జరిగింది. అలాగే వశిష్ఠ గౌతమికి కూడా మన అందరి సహాయ సహకారాలు అక్కడ, మన ఎనర్జీ సహాయ సహకారాలు అంటే వేరే విధంగా కాదు, మన ఎనర్జీ అక్కడ ప్రస్తుతం అందరి ఎనర్జీ అక్కడ అవసరం అండి. ప్రతి ఒక్కరూ అక్కడ పార్టిసిపేట్ చేయాలి. అదంతా మనందరిది, ఎవరిదో కాదు. ఇక్కడ ఎన్ని విభేదాలున్నా అభేదంగా మనం వెళ్ళాలి. ప్రతి ఒక్కరిని మనం యాక్సెప్ట్ చేసుకుంటూ అందరినీ అనుకరిస్తూ అందరూ అక్కడ అవసరమే. ఎవరు ఇక్కడ అవసరం లేని వాళ్ళు ఎవరు లేరు. ప్రతి ఒక్కరూ అవసరమే అక్కడ. అందరి ఎనర్జీతోటి ఆ పిరమిడ్ ఇప్పుడు కాదు, ఒక ప ఒక ఐదారు సంవత్సరాల తర్వాత చాలా అద్భుతాలు మనం చూస్తాం. అంతవరకు మన అందరి సేవలు అక్కడ అందించాలి. ప్రతి ఒక్కరూ కూడాను అక్కడ మనస వాచ కర్మణ మనకి ఏది అనిపిస్తే అది అక్కడ నిరంతరంగా జరుగుతూనే ఉంటాయి కార్యక్రమాలు. దానిలో మనందరం పార్టిసిపేట్ చేయాలి. అలాగే పత్రి సార్ మనకి ఎంతో అవకాశాన్ని ఇచ్చారు. ఆ అవకాశాన్ని మనందరం వినియోగించుకుందామండి. Thank you. అలాగే విజయభాస్కర్ రెడ్డి గారికి, అన్నపూర్ణ గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారములు. చాలా అద్భుతంగా జరిపిస్తున్నారు. Thank you, thank you, thank you.
Okay masters, మరి మన పత్రీజీ సార్ ఎంతోమంది స్త్రీమూర్తులకి ధ్యానాన్ని అందించి అద్భుతంగా అటు కుటుంబంలోనూ ఇటు సంఘంలోనూ కూడా ఎదిగే విధంగా చేస్తూ లోక కళ్యాణానికి ఉపయోగపడే విధంగా తయారు చేసి మనందరినీ ఇక్కడికి పంపించారు. మరి అలాంటి మాస్టర్స్లో ఈ స్త్రీమూర్తులందరూ అలా సంఘంలో కూడా తన ఇంటి బాధ్యతలతో పాటు ఇక్కడ కూడా చేస్తూ చక్కగా ముందుకొస్తున్నారు. అలా మండపేటలో మనకి ముందుగా వచ్చినటువంటి పిరమిడ్ ఏదైతే ఉందో ఆ పిరమిడ్ని కోసం కష్టపడిన వ్యక్తి మన సుధా మేడం, వారిని ఆహ్వానిస్తున్నాము. అలాగే భువన, మీ పేరండి, సుభా గారు రావులపాలెం నుంచి వచ్చారు. మరి మన స్వర్ణ గారికి అలాగే అనంతలక్ష్మి గారికి చిరు సత్కారం వీరిద్దరినే చేయవలసిందిగా కోరుచున్నాం. Thank you, thank you అండి. మరి వీరందరూ కూడా చక్కగా ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొంటూ వశిష్ఠ గౌతమి అద్భుతమైన పిరమిడ్కి సేవలు అందిస్తున్నారు వీరంతా కూడా. మరి గట్టిగా క్లాప్స్ కొట్టుకుందాం వీరందరికీ.
గట్టిగా క్లాప్స్ కొడదాం ఆ మాస్టర్స్కి. మరి మనం ఇప్పుడు చిన్నారుల యొక్క డాన్స్ ప్రోగ్రామ్స్ చూద్దాం. చూసే ముందు మన Mandapeta senior pyramid master Sudha madam యొక్క సందేశాన్ని ఒక రెండు నిమిషాలు తీసుకుందాం. నా గురువులు అనమాట వీళ్ళందరూనండి. ఇందాక సంగీతం మాస్టర్ వయలిన్ వయలిన్ ప్లే చేశారు, ఆయన నా సంగీత గురువు. పత్రి సార్ పెద్ద గురువు అయితే చిన్న గురువు సుధా మేడం నాకు మొదటగా ధ్యానం అందించారు.
బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి ఆత్మాభిమానం తెలుపుకుంటూ, అలాగే మీ అందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. రెండు వేల నాలుగులో మెడిటేషన్కి వచ్చాను. ఒక టాబ్లెట్ కింద తీసుకుందామని వచ్చాను ధ్యానానికి, ధ్యానాన్ని హెల్త్ పరంగా. కానీ ఎంతో ఆనందాన్ని అనుభవించాను ధ్యానం స్టార్ట్ చేశాక. ఆ ఆనందాన్ని ఎప్పుడైతే అనుభవించానో అప్పుడు అందరికీ పంచాలనుకోలేదు, కానీ ఇష్టపూర్వకంగా కాకపోయినా గురువుని చూస్తానికి వెళ్ళాను. అప్పుడు ఎప్పుడైతే నాకు గురువుని చూసానో అప్పుడు వెంటనే అందరికీ పంచాలనేది నాకు గురువు గుర్తించేలా చేశారు. నిజంగా అటువంటి గురువు మనకి దొరికినందుకు నిజంగా మనం ఎంత అదృష్టవంతులు అంటే చెప్పలేమన్నమాట. ఏ గురువైనా శిష్యులను తయారు చేసుకుంటే పత్రీజీ గారు గురువులు, ఆ గురువు గురువులే తయారు చేస్తారు. నిజంగా ఈ జన్మలో నేను ఇక్కడ మొదట మొదలుపెట్టాను అన్నది నేను ఎన్నో జన్మల నుంచి చేసుకున్న వచ్చిన ఎన్నో జన్మల సాధన వల్లే నేను ఇక్కడ ఎప్పుడైతే ధ్యానం చెప్పడం మొదలుపెట్టానో అందరూ విన్నారు అంటే ఎలా వింటున్నారు సార్ అంటే మీ ఎనర్జీ అటువంటి మేడం అనేవారు అన్నమాట అప్పుడు సార్. అప్పుడు నాకు తెలియలేదు, కానీ నాకు నేను తెలుసుకున్నది నేను ఎన్నో జన్మల్లో సాధన చేశాను, ఆ సాధనని ఇప్పుడు అందరికీ పంచడానికి వచ్చాను అనే సత్యాన్ని. ఆ ప్రాసెస్లోనే నాకు అన్నపూర్ణ గారు, మొత్తం సీ సీతా మేడం, భారతి వీళ్ళందరూ ఎంతోమంది పరిచయం అవ్వడం, వాళ్ళ ద్వారా ఎంతో అద్భుతంగా ధ్యాన ప్రచారం జరుగుతుందంటే ఎంతో ఆనందంగా ఉంటుంది. ఏమనిపిస్తుందంటే వీళ్ళందరూ నాకు ఆధ్యాత్మిక పుత్రికలు అనిపిస్తుంది అన్నమాట. అంటే ఎవరు ఎక్కువ తక్కువ కాదు, కొంచెం ముందు వచ్చి నేర్చుకున్నాము అంతే అంటారు సారు. మనమందరం ఒకటే, దీంట్లో గురువులు లేరు, శిష్యులు లేరు.
అందరూ కూడా గురువులే, కొంచెం ముందు వస్తారు గురువులు, కొంతమంది గురువులు ఇంకొక నెల అటు ఇటులో వస్తారు అని చెప్పేవారు గురువుగారు. అలాగా గురువుగారితో నిజంగా మనం ఆయన పంచిన ఆనందాన్ని పొందుతూ ఈ ధ్యానంలో మనం ప్రయాణం చేసేమంటే, నేను ధ్యానంలో రాకముందు అనుకునేదాన్ని, బాబాతో లేనే షిర్డీ సాయిబాబాతోటి పారాయణం చదువుతున్నప్పుడు అనుకునేదాన్ని. కానీ ధ్యానంలోకి వచ్చాక తెలిసింది ఏంటంటే, అప్పుడు బాబాతో కూడా ఉన్నాము మనము, అప్పుడు బాబాతో ఉండబట్టే ఇప్పుడు పత్రి సార్తో మనం ఇలా ఉండగలిగేము అనే సత్యాన్ని ధ్యానపరంగా తెలుసుకున్నాక ఎంతో ఆనందాన్ని పొందడం జరిగింది. ఎంతో అద్భుతంగా జరుగుతూ మనందరం దీంట్లో పాల్గొంటున్న గురు పౌర్ణమోత్సవాలు, అలాగే నల్లమిల్లి విజయభాస్కర్ రెడ్డి గారికి, అన్నపూర్ణ గారికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటున్నామండి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు. మనకి ఎంతసేపు కూడా సాధన ఉండాలి, సాధనలోనే మనం ముందుకు వెళ్తాము. నిజంగా ఈ పౌర్ణమికి ఈ మూడు రోజులు, పౌర్ణమి ముందు రోజు, తర్వాత రోజు, పౌర్ణమి రోజు కూడా మనం ప్రతి పౌర్ణమికి కూడా మౌనం చేసి సాధన చేస్తే ఒక నెలంతా ఎంతటి శక్తిని పొందుతామో ఈ పౌర్ణమి రోజుల్లో అంతటి శక్తిని మనం పొందగలుగుతాము. Thank you అండి ఈ అవకాశానికి ఇచ్చినందుకు.
వేదం చదవడానికి రావాలండి రిషిక, అలాగే మహేష్, వరప్రసాద్, ఈ చిన్నారులు వేదం చదువుతారు. తదనంతరం మనం చక్కని నృత్యాలు చూద్దాము. Thank you masters.
Om Om Om. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్యోతిభిः సీదసాదనం ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజనీవతి దీనామవిత్రయవతు. గణేశాయ నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం పత్రీశ్వరాయ విద్మహే ధ్యానదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్.
ఓం శ్రీ వేద పురుషాయ నమః. ఓం శాంతి శాంతి శాంతిః.
తర్వాత మంత్రపుష్పం.
ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అగ్నిర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యోగ్నేరాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వా అగ్నేరాయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. వాయుర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యో వాయోరాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై వాయోరాయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అసౌ వై తపన్నపామాయతనం ఆయతనవాన్ భవతి. యో ముష్యతపత ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వా అముష్యతపత ఆయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. చంద్రమా వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యశ్చంద్రమస ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై చంద్రమస ఆయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఓం శాంతి శాంతి శాంతిః.
తర్వాత అసతోమ. ఓం అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ.
అసో అసతో మా సర్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ.
ఓం శాంతి శాంతి శాంతి.
శాంతి శాంతి శాంతి.
తర్వాత స్వస్తి. ఓం స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః.
ఓం స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిన్మహిషాః.
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం.
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం.
సమస్తలోకాః సుఖినో భవంతు.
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 ఓం శాంతి శాంతి శాంతి.
శాంతి శాంతి శాంతి.
అలాగే ఈ చిన్నారులకు వేదం నేర్పించిన వారు కూడా మన సీతాకుమారి గారు. మరి ఆవిడ కూడా గట్టిగా క్లాప్స్ కొడదాం. ఉదయం కూడా మేడమ్స్ పాడారు కదా, ఉదయం కూడా వాళ్ళు కూడా మన సీతాకుమారి గారే నేర్పించారు. Thank you, thank you madam. మరి నేను ఇందాక చెప్పాను, మరి వీళ్ళ గురించి నేను మాట్లాడతాను రెండు నిమిషాలు అని చెప్పేసి. ఈ అమ్మాయి పెద్దాపురం. వీళ్ళని నేను ఒంగోలు వెళ్ళినప్పుడు వీళ్ళందరూ ఫ్యామిలీ అంతటినీ తీసుకొని ఆనందో బ్రహ్మకు వెళ్ళాను. అక్కడ నేను మన పత్రీజీ గారి ముందు నేను కూడా డాన్స్ చేశాను అనమాట. వీళ్ళ మదర్ వసంత, ఆవిడ చక్కగా వీళ్ళ ఫ్యామిలీ వచ్చారు కదా, అక్కడ నన్ను తయారు చేసింది కూడా ఆవిడే. ఈరోజు ఆవిడ నుంచే మెడిటేషన్ అంది వీళ్ళ కుటుంబం అంతా ఇంత ఆనందంగా ఉంటూ చక్కగా ఏ ప్లేస్లోకైనా సరే మనం ఇలాగా చేసుకుంటున్నాము ప్రోగ్రామ్స్ అంటే వారందరి కృషి. సో ముందుగా వాళ్ళ తల్లిదండ్రులు, తర్వాత ఈ అమ్మాయి, అలాగే ఈ చిన్నారి. చూసారా వంశవృక్షం ఎలా ఉందో? అందుకే మన పత్రీజీ అందరూ శాకాహారులుగా ధ్యానులుగా అవుతే ఆ కుటుంబాలన్నీ చాలా అద్భుతమైన స్వర్గంలా ఉంటుందని చెప్పడానికి కారణం అదే. మరి వీరందరికీ గట్టిగా క్లాప్స్ కొడదాం. వసంత్ గారు కూడా పైకి రావాలి. అలాగే వైజాగ్ భువన, భువన గురించి చెప్పాలంటే ఈ అమ్మాయి ఫోర్టీన్ ఇయర్స్. నేను అడుగుతూ ఉంటాను, ఎందుకంటే వీళ్ళ నాన్నగారు పౌరోహిత్యం మాత్రమే చేస్తారు, దాని ద్వారా వచ్చే డబ్బు చాలా తక్కువ. కానీ ఇన్ని కొనుక్కొని వీళ్ళు ప్రతి ప్లేస్కి రావాలంటే ఎంతో కష్టం ఉంటుందండి. కానీ ధ్యానం ఏం చేస్తుందంటే మనకి లేదు అనే లోటే లేకుండా వీళ్ళందరినీ చక్కగా తీసుకొచ్చి, అంటే ఆ తల్లిగారిని ఇలా రావాలమ్మా, సో వీళ్ళందరి కృషికి, అంటే ఈ చిన్నారులు ఎలా ఎదిగారు అంటే వాళ్ళ తల్లిదండ్రులే కారణం. సో వారికి కూడా గట్టిగా క్లాప్స్ కొట్టుకుందాం. ఈ అమ్మాయి నాట్యం ఇతరులకు నేర్పిస్తూ ఆ సంపాదనతో ఇంటితో పాటు చదువుకుంటుందండి, డిగ్రీ అనుకుంటే ఇప్పుడు సంగీతం కూడా నేర్చుకుంటుంది. మరి గట్టిగా క్లాప్స్ కొడదాం ఈ చిన్నారులందరికీ. సో వీరికి సిరి సత్కారం చేయవలసిందిగా కోరుచున్నాను.
Someswaram Baby madam, Modukuru Padma madam వేదిక మీదకి వచ్చి వీరికి సత్కారం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఒక్క నిమిషం.